శ్రీహ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం మేధా దక్షిణామూర్తయ నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విద్యంతే ఓం. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం అక్షరాది అధికరణంలో మూడో భాగంగా చెప్పుకుంటున్నాం. నిన్నటి భాగంలో ఏం చెప్పుకున్నాం ఒక్కసారి చెప్పుకున్నాం. ఇక్కడ అక్షర శబ్దం అనేది గురించి, అక్షర శబ్దం అనేది పరమాత్మయే అంటే పరమాత్మయే. ఎందువల్లంటే అంబర పృథ్వీ మొదలు ఆకాశం వరకు ఉన్న ఒక కార్యజాతాన్ని అన్నింటినీ ధరించింది కాబట్టి ఇక్కడ కాలత్రయం చేత అంటే మూడు కాలాలకు సంబంధించి, భూత భవిష్యత్ వర్తమానాలకు సంబంధించి పృథ్వీ మొదలైన సమస్త వికారాలు కూడా ఆకాశంలోనే ప్రతిష్ఠించబడతాయి కాబట్టి ఇక్కడ అక్షరం అనే ప్రస్తావించబడింది. ఉపసంహారం కూడా చేయబడుతుంది కదా. ఇక్కడ బ్రహ్మ కంటే భిన్నమైన దానికి దేనికి కూడా సృష్టిని ఉపసంహారం అనేది ఇక్కడ దేనికి దేనికి కూడా ఆ శక్తి లేదు. అంబరం అంతా వ్యాపించి ఒక బ్రహ్మ కంటే భిన్నమైన దానికి దేనికి కూడా సంభవించదు కదా సృష్టి ఉపసంహారం అనేది. ఇట్లా ఓంకారం అనేది బ్రహ్మ యొక్క సాక్షాత్కారాన్ని సాధనంగా ఆ ఓంకారాన్ని స్తుతించడం కోసం, ఓంకారాన్ని స్తుతించడం కోసం ఉద్దిష్టమైంది. అంటే బ్రహ్మ యొక్క సాక్షాత్కారానికి ఇలా ప్రాణాపాన సమాయుక్తం చేసి ఇలా ఓంకార శబ్దం ఇవన్నీ కూడా బ్రహ్మ యొక్క సాక్షాత్కారంగా ఒక సాధనంగా మాత్రమే ఉంటుంది అని. అంటే నశించినది కాబట్టి, ఒక నశించే శక్తి లేనిది కాబట్టి అక్షరానికి అంతను పొందుతుంది కాబట్టి అక్షరం అని నిర్వచించడం చేత ఇక్కడ నిత్యత్వం వ్యాపిత్వం అనే అర్థాలు లభించడం చేత అక్షరం అనేది ఇక్కడ అక్షరం అనే శబ్దం పరబ్రహ్మ గురించి చెప్పుకున్నట్టు. అంటే ఆ అక్షరానికే నశించిన గుణం ఉంది, అంతను పొందుతుంది అని ఒక నిత్యత్వం నిత్యం ఉండేది, వ్యాపించి ఉండేది అని అర్థాలు అక్కడ చెప్పటం గురించి వల్ల ఇది అక్షరం అనే శబ్దం ఇక్కడ పరబ్రహ్మ గురించి చెప్తున్నట్టే అని చెప్పారు నిన్నటి భాగంలో. ఇప్పుడు మూడో భాగంగా చెప్పుకుంటున్నాం. సియాదితి ఇది ఇలా ఉండని కార్యం కారణం మీద ఆధారపడి ఉండటమే అంబరాంత ధృతి అని అంగీకరించే పక్షంలో ఇది ప్రధాన కారణవాదికి కూడా కుదురుతుంది. అందుచేత అంబరాంత ధృతి వల్ల బ్రహ్మయే ఎందుకు తెలుస్తుంది అని అనవచ్చు. ఇందుకు సమాధానం పఠిస్తున్నాడు. సేతి సాచ అంబరాంత ధృతి ప్రశాసనాత్ శాసించడం వల్ల బ్రహ్మ ఎందే యుక్తమైనదని సూత్రార్థం.
సేతి ఆ అంబరాధృతి పరమేశ్వరునికి మాత్రమే చెందిన పని. ఎందువల్లంటే ప్రశాసనం వల్ల ఇక్కడ ఏతస్య తిష్టతః, ఓ గార్గి, ఈ అక్షరం యొక్క ఆజ్ఞయందే సూర్యచంద్రులు నిలబడి ఉన్నారు ఇత్యాది వాక్యాలలో శాసించడం వినబడుతున్నది. ప్రశాసనం అనేది పరమేశ్వరునికి మాత్రమే సంబంధించిన కర్మ. అచేతనమైన ప్రధానం శాసించడం అనేది కుదరదు. ఘటాదులకు కారణమైన అచేతనాలైన మట్టి మొదలైన వాటికి ఘటాదుల్ని శాసించే శక్తి లేదు కదా. ఇంకా చాలా ఉంది. ఇప్పుడు దీని గురించి ఏం చెప్పుకున్నాం దాని గురించి వివరణ చెప్పుకున్నాం. ఇక్కడ ఇలా చెప్పాం కాబట్టి ఇది ఇలా ఉండని, అక్షరం అనేది పరబ్రహ్మే అని అనుకున్నాం కదా. ఇది ఇలా ఉండని, ఒక కార్యం ఒక పని జరిగిందంటే కారణం మీద ఆధారపడి ఉండటమే అంబరాంత ధృతి అని అంగీకరించే పక్షంలో, అంటే ఒక పని ఒక కారణం ఉంటేనే పని జరుగుతుంది. ఆ కారణం మీద ఆ పని ఆధారపడి ఉంటుంది కాబట్టి ఇది అంబరాంత ధృతి అని అంగీకరించే పక్షంలో ఇది ప్రధాన కారణవాదికి కూడా కుదురుతుంది. అంటే ఒక ప్రధాన కారణం గురించి చెప్పేటప్పుడు కూడా ఇలా కుదురుతుంది. అంబరాంత ధృతి వల్ల అంటే అంబర ఉపదేశం పొంది ఓంకారం అట్లా జపించడం వల్ల బ్రహ్మయే, దాన్ని బ్రహ్మ ఒక్కటే ఎందుకు తెలుసుకుంటాము, ఎందుకు తెలుస్తుంది అని అనవచ్చు. ఇందుకు సమాధానం కూడా పఠిస్తున్నాడు, ఇందుకు సమాధానం కూడా చెప్తున్నారు. ఏంటంటే ఇక్కడ అంబరాంత కృతి ధృతి అంటే అంబరాంత ధృతి అన్న ఒక శాసించడం వల్ల బ్రహ్మ ఎందే యుక్తమై ఉన్నదని ఇక్కడ సూత్రంలో అర్థం. అక్కడ అంబరాంత ధృతి వల్ల మనకి ఒక అలా శాసించడం వల్ల బ్రహ్మ అనేది ఒక మనకి యుక్తంగా కనిపిస్తుందని ఒక సూత్రార్థంగా ఇక్కడ చెప్తున్నారని. ఇక్కడ అంబరాంత ధృతి అనేది పరమేశ్వరునికి మాత్రమే చెందిన పని అని చెప్తున్నారు. ఎందువల్లంటే ప్రశాసనం వల్ల. అంటే ఇక్కడ అక్షరం యొక్క ఆజ్ఞ అంటే సూర్యచంద్రులు నిలబడి ఉన్నారు. అంటే మన అక్కడ సూర్యచంద్రులు కూడా అలా అక్కడే నిలబడి ఉన్నారని అని చెప్తున్నాడు. గార్గి, ఈ అక్షరం యొక్క ఆజ్ఞ ఎందే ఆ సూర్యచంద్రులు నిలబడి ఉన్నారు ఇత్యాది వాక్యాల వల్ల ఒక శాసించినట్టు వినబడుతుంది. అక్కడే ఉన్నాడు అని చెప్పడం వల్ల పరమేశ్వరుడు మాత్రమే సంబంధించిన కర్మది ఒక ప్రధానంగా శాసించడం అనేది కుదరదు. ఇక ఘటాదులకు కారణమైన మట్టి మొదలైన వాటికి ఘటాదుల్ని శాసించే శక్తి లేదు కదా. ఇప్పుడు కుండ తయారు చేస్తే కుండలో వాయువు ఉంటుంది, అట్లా దాంట్లో కంపల్సరీ అట్లా ఉండాలని అలా శాసించడానికి కుండకు అధికారం లేదు కదా అని చెప్తున్నాడు. ఇంకా చెప్పుకున్నాం రేపొద్దుట. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. అక్షరాధికరణంలో మూడో భాగంగా చెప్పుకున్నాం.